స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. పాలపాడు రోడ్డు నరసరావుపేటలో వేంచేసినటువంటి శ్రీ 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 అయ్యప్ప స్వామివారి దేవస్థానమునందు ఉపాలయంలో ఉన్నటువంటి బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి ఆషాఢ షష్ఠి సందర్భంగా, అంటే ఆడి షష్ఠి లేదా కుమార షష్ఠి సందర్భంగా ఈరోజు ఉదయం స్వామివారికి నవవిధ అభిషేకములు, విశేష అలంకారం, అర్చనాదులు ఎంతోమంది భక్తులు పాల్గొని చేసుకున్నారు. స్వామివారికి ఈరోజు ఆడి షష్ఠి. ఆడి షష్ఠి విశేషం ఏమిటంటే ఆడి షష్ఠి రోజే సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు జన్మించింది. ఎప్పుడు అంటే ఈ కుమార షష్ఠి రోజే అని చెప్తారు. శివుడు ఓసారి తీవ్రమైన ధ్యానంలో ఉన్నప్పుడు మన్మధుడు ఆయన ధ్యానానికి ఆటంకం కలిగించాడు. అంతే, మన్మధుడి మీద శివుడికి విపరీతమైన కోపం వచ్చేసింది. వెంటనే తన మూడో కన్ను తెరిచి మన్మధుడిని భస్మం చేసేశాడు. అదే సమయంలో ఆయన నుంచి గొప్ప తేజస్సు కూడా బయటకు వచ్చింది. ఆ తేజస్సుని అగ్నిదేవుడు కూడా భరించలేక గంగానది రోడ్ల పొదల్లో విడిచిపెట్టాడు. ఆ తేజస్సే కుమారస్వామిగా అవతరించింది. కుమారస్వామి అవతరించింది ఆషాఢ మాసంలోని షష్ఠి తిథి నాడే అని కొందరి నమ్మకం. అందుకనే ఈ రోజుని కుమార షష్ఠి పేరుతో ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. కుమారస్వామికి ఆరు ముఖాలుగా అవతరించాడు కాబట్టి ఆయన్ని షణ్ముఖుడు అని పిలుస్తాడు. అందుకే ఆయనకు షష్ఠి తిథి అంటే ఆరో తిథి అంటే చాలా ఇష్టం. ఇక ఆషాఢ మాసంలో తన పుట్టినరోజు ఆయన కుమార షష్ఠి నాడంటే మరీ ఇష్టం. కుమార షష్ఠిని 2 రోజుల పాటు ఘనంగా చేసుకుంటారు. ముందు రోజు స్కంద పంచమి అని, ఈరోజు షష్ఠి రోజు కుమార షష్ఠి అని చెప్పి విశేషంగా పూజించితే మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ 2 రోజుల్లో వల్లి దేవసేనా సమేతంగా ఉన్న స్వామివారి ఆలయానికి వెళ్ళి దర్శించుకుంటే సంతానం కలిగి, ఈ రోజుల్లో స్వామికి అభిషేకం చేయించితే చదువులు ఇట్లాంటివన్నీ పిల్లలకు అనుగ్రహిస్తాడని నానుడి. వీలైతే మనం దగ్గరలో ఉన్న నాగరాజు దగ్గరికి కానీ, నాగశిలల దగ్గరికి కానీ, పుట్ట దగ్గరికి కానీ వెళ్ళి పాలు పోసి కొంచెం చిమ్మిడి ప్రసాదాన్ని నివేదిస్తే స్వామివారికి స్వామివారు ని ఆరాధిస్తే మన జాతకపరంగా ఎలాంటి దోషాలున్నా తొలగిపోతాయని, సంతానం కావాల్సిన వారికి సంతానం, సంపదలు కావాల్సిన సంపదలు, కోర్టు లావాదేవీల్లో విజయం, మంచి పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత రావాలి అంటే ఈ స్కంద షష్ఠి రోజు, స్కంద పంచమి, అదేవిధంగా కుమార షష్ఠి తిథుల్లో స్వామివారిని భక్తిగా ఆరాధన చేస్తే లభిస్తాయి. కాబట్టి భక్తజనులందరూ కూడా ఈరోజు పాలపాడు రోడ్డు అయ్యప్ప స్వామి గుడికి వేంచేసి స్వామిని విశేషంగా అభిషేకం చేసుకొని స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకొని వారి యొక్క అనుభవాలను మనందరికీ తెలియజేశారు. షణ్ముఖం పార్వతీపుత్రం క్రౌంచ శైల విమర్ధనం దేవసేనాపతిం వందే స్కందం వందే శివాత్మజం. షణ్ముఖం పార్వతీపుత్రం క్రౌంచ శైల విమర్దనం దేవసేనాపతిం వందే స్కందం వందే శివాత్మజం అని సుబ్రహ్మణ్యాన్ని ఎవరైతే నమస్కరించి ఆరాధన చేస్తారో వారి వారి మంచి కోరికలన్నీ సుబ్రహ్మణ్యం నెరవేరుస్తారని మనం ఆశిద్దాం. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణం. మనకి నడిచేటటువంటి దైవంగా పేరుగాంచినటువంటి కంచి కామకోటి పీఠాధిపతి పరమాచార్య శ్రీ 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 చంద్రశేఖరేంద్ర మహాస్వామి వారు మాటల్లో ఉపాసనలో పరమశివుడికి కొన్ని ఇష్టం, అలాగే అమ్మవారికి కొన్ని ఇష్టం. భక్తులు అమ్మవారికి అయ్యవారికి ఇద్దరికీ కలిపి పూజ చేయాలి. అంటే కేవలం సుబ్రహ్మణ్య స్వామి వారికి పూజ చేస్తే చాలు, ఒకసారి శివపార్వతులు పూజించినట్లే. అది కుమారస్వామి వారి తత్వం. కుమారస్వామి గురించి మరో చక్కని మాట విందాం. మనకి బాలకృష్ణుడు ఉన్నాడు, అదేవిధంగా బాలరాముడు ఉన్నాడు, కానీ బాలశంకరుడు లేడు. బాలుడిగా శంకరుణ్ణి ఊహించుకోవటం మనకి తెలియదు. అట్లా ఊహించుకోవాలి అని అంటే మనం మన బుజ్జి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారినే ఊహించుకోవాలి. అటువంటి ముద్దులకే నా చిట్టి తండ్రి మూర్తీభవించిన అందం, తేజస్సు, మూర్తీభవించిన చిరునవ్వు, అచ్చం అమ్మ పోలికలతో ఉండే కారుణ్యమూర్తి, నన్ను కన్న తండ్రి, భక్తులు వరాలను ఇట్టే ఇచ్చే కామధి.
Lalith Aryapa devotional ఛానల్కి స్వాగతం అండి. ఇక్కడ సుబ్రహ్మణ్య షష్ఠి ప్రతి సంవత్సరం ప్రతి నెలకు వచ్చే 2 షష్ఠులు జరుగుతూ ఉంటాయండి. ఈరోజు ఆషాఢ మాస షష్ఠి సందర్భంగా మేము సుబ్రహ్మణ్య స్వామి దర్శనానికి వచ్చాము, అభిషేకం చేయించుకున్నాము. గత 5-6 సంవత్సరాల నుంచి మేము ప్రతి షష్ఠికి వస్తూనే ఉంటామండి. ఏ కోరిక అనుకుని ఆయన దగ్గరకు వచ్చి చేయించుకున్న 7 వారాల్లోపే అన్ని కార్యక్రమాలు పూర్తి చేస్తారండి. అది స్వామివారి కృపా కటాక్షం అనుకోవాలి మనము. ఇక్కడ వచ్చే ప్రతి జనము అందరూ కూడా తమ కోరికలను స్వామివారికి విన్నవించుకోవడానికి వస్తుంటారు. ప్రతి కార్యక్రమాన్ని హరిగారు వాళ్ళ బాబు అందరూ ఆధ్వర్యంలో సక్రమంగా పూర్తి చేసి మా కోరికలను స్వామివారికి విన్నవించి అభిషేకాలు పూర్తి చేసి మా కోరికలను తీర్చే బాధ్యత స్వామివారికి అప్పచెప్పామండి. ఆయన సేవలో మేము ఎప్పుడు తరిస్తున్నాం, ఆనందిస్తున్నామండి.
Lalith Aryapa devotional ఛానల్కి స్వాగతం. ఓం శరవణ భవాయ నమః. నేను ఇంతకుముందు 7 సార్లు చేశాను, మళ్ళీ 7 సార్లు చేశాను. ఎప్పుడూ వస్తూనే ఉంటాం. అనుకున్నవన్నీ సవ్యంగా జరుగుతున్నాయి కాబట్టి మంచిగా నమ్మకంతో వచ్చి భక్తజనులందరూ స్వామివారికి విశేష అభిషేకాలు, పూజలు అన్నీ చూసి తరించి తీర్థప్రసాదాలు తీసుకొని మన ఉన్న సంకల్పాన్ని ధైర్యంగా మనసులోనే స్వామివారికి విన్నవించుకుంటూ మాకు సర్వకార్య సిద్ధి జరగాలని కోరుకోవాలని భక్తులందరినీ విన్నవించుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. లలిత ఆర్యప డివోషనల్ ఛానల్కి నా నమస్కారాలు. ఈరోజు ఆషాఢ శుద్ధ షష్ఠిని, దీనిని ఆరుషష్ఠి అని కూడా అంటారు. నేను గత 7 వారాల నుంచి వస్తున్నాను. ప్రతి షష్ఠికి వచ్చి అభిషేకాలు, పూజలు చేయించుకుంటున్నాను. దీనివల్ల మా ఇంట్లో ఉండే కొన్ని సమస్యలు అనేవి, పిల్లల ఆరోగ్యాలు, చదువులు అనేవి చాలా వరకు నయమయ్యాయి.
కనకమండల మండిత షణ్ముగ వనజరాజ విరాజితలోచనం నిశిత శస్త్ర శరాస్త్రధారిణం శరవణోద్భవ ఈశసుతం భజే. నమః పార్వతీసుతయే హర హర మహాదేవ హర. జై బోలో సుబ్రహ్మణ్య మహారాజ్ కీ జై. వల్లి తాయి కీ జై. దేవసేనా తాయి కీ జై. హరోం హర హర హర.